అరే మా డాడీ తిడుతున్నారు, అందుకని ఎక్కువ బుక్కులు పెట్టుకున్నా.
అరే సరే, సరే పోంపా స్కూల్.
తిద్దుద్దా మరి?
సంజయ్.
Next day date.
Daddy, నేను తక్కువ బుక్కులు పెట్టుకోతా డాడీ, మా ఫ్రెండ్స్ ఎవరు తెచ్చుకుంటలేరు ఎక్కువ బుక్కులు.
ఎందుకురా, క్లాసులు అవుతలేవా?
అయితేనే డాడీ.
సరే.
అరే నేను గిట్ల ఈరోజు తక్కువ బుక్కులు తెచ్చుకున్నారా చూడుర్రా.
సరే పోం పారా స్కూల్. 91771965.
హలో.
హలో.
రాజేష్ వాళ్ళ పేరెంట్స్ మీరు?
అవును సార్.
మేము స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పు సార్.
రాజేష్ ఎందుకు స్కూల్ బ్యాగ్లో బుక్కులు తెచ్చుకుంటున్నాడు?
ఆయన చెప్పిన మాట వింటలేడు సార్, మీరే జర దారిలో పెట్టాలి సార్.
సరే, మేము చెప్తాం.
సరే సార్.
నువ్వు చెప్పిన మాట వింటలేవంటే ఏమైంది రాజేష్?
సారీ సార్, ఇంకోసారి
నీకేమైంది సంజయ్? నువ్వు చదివేటోనివి కదా.
సార్, బరువు అవుతుంది సార్ బ్యాగ్.
మీ డాడీ నెంబర్ చెప్పు.
91660960.
హలో.
హలో.
సంజయ్ వాళ్ళ పేరెంట్స్?
అవును.
మేము స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం.
Okay sir.
Sanjay ఎందుకు బ్యాగ్లో బుక్కులు తెచ్చుకుంటున్నాడు?
బరువు అవుతుందంట సార్, బుక్కులు ఎక్కువైనాయంట సార్, భుజం నొస్తుందంట మరి.
క్లాసులు అవుతలేవు అని చెప్తున్నంట.
అవును సార్.
క్లాసులు ఎందుకు కావు?
మళ్ళీ రిపీట్ చేయని అవుతారు సార్.
క్లాసులు అవుతలేవు అని చెప్తున్నావు అంట.
అవుతున్నాయి సార్.
మరి అవుతలేవు అని చెప్తున్నావు అంట.
అవుతున్నాయి సార్.
సరే, నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా.
Next day.
Next day teacher, after day 3, day 3 movie time.
అరే ఆయరా సంజయ్, అరే ఆయరా, అరే స్కూల్ పోతారా? స్కూల్ పోమ్రా, స్కూల్కి వద్దురా, సినిమా పోమ్రా. ఏంగా టికెట్లు ఉన్నాయిరా నాకు. అరే మస్తుందిరా సినిమా. అరే సరే పోం పర్లేదు.
ఇంటికి
డాడీ పిలిచిరంట.
స్కూల్కి పోలే అంటే ఏందా?
పోయినా పోయినా డాడీ.
నిజం చెప్పు.
సినిమాకి పోయినా డాడీ.
ఎందుకు అట్లా మరి?
ఫ్రెండ్స్ పోమన్నారు డాడీ.
ఇంకోసారి అట్లా వేయకుమ్మా.
సరే డాడీ. సరే డాడీ. సరే daddy.
After 10 years later. After 10 years later. ఇక.
తిద్దు తను జరు. అరే అటు పోతా, ఈ జరుగు జరుగు అంటారు.
ఈ నెల అప్పుడు మేము సార్కి.
ఇక నేను ఆకాశం ఎక్కుతా.
అరే అయ్యప్ప.
హాయ్రా. ఏంద్రా ఈ పని చేస్తురు?
అప్పుడు అమ్మ నాన్న వదిలేరా మేము అమ్మ నాన్న.
అరే అప్పుడు ఇంటి అయిపోగారా, ఇప్పుడు మా లెక్క
సార్ వాళ్ళ మాట నాకు ఇట్లా అయిందంటారు మొత్తం.
సరేరా బాయ్.
అరే అప్పుడు అమ్మ నాన్న మాట వింటే అయిపోరా, పరిస్థితి కాకుండా చదువుకుంటే అయిపోరా మనం. సరే బాయ్.
Very good.